నెల్లూరు నగర ప్రజలకు, గ్రామాల్లో ఉన్న మరో పది లక్షల మందికి తాగునీరు అందించే పెన్నా నది కాలుష్య కోరల్లో చిక్కుకుంది. ఈ నీరు తాగిన ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. పాలకులు, అధికారులు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నెల్లూరు జిల్లాలో సోమశిల జలాశయం నుంచి విడవలూరు వద్ద సముద్రంలో కలిసే వరకు పెన్నా నది నూట పది కిలోమీటర్లు ప్రవహిస్తుంది. వేలాది గ్రామాలను తాకుతూ లక్షల మంది ప్రజల దాహార్తిని తీర్చే పెన్నా నదిని ప్రతి చోటా కలుషితం చేస్తున్నారు. గ్రామాల్లోని మురుగు కాలువలను నదిలో కలుపుతున్నారు. నెల్లూరు కార్పొరేషన్లోని యాభై నాలుగు డివిజన్ల మురుగునీటిని, వ్యర్థాలను పెన్నా నదీ తీరంలో వదిలేస్తున్నారు. రక్షిత మంచినీటి పథకాలు, బోర్లు ఉన్న ప్రాంతాల్లోకి మురుగునీరు వెళ్లి తాగునీరు కలుషితమవుతోంది. అదే నీటిని నగరంలోని ప్రజలకు కొళాయిల ద్వారా పంపింగ్ చేస్తున్నారు. అధికారులు శుద్ధి చేస్తున్నామని చెబుతున్నా కొళాయిలకు వచ్చే నీరు రంగుమారి దుర్వాసన వస్తోందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మురుగునీళ్ళు వాటర్ మొత్తం పెన్నా నదిలోకి చేరడం వల్ల మళ్ళీ ఈ నీళ్లు మనకి ట్యాంకుల్లోకి వస్తుంది. ప్రజలకు కూడా అనారోగ్యానికి గురవుతుంది. ఈ ఇక్కడ ఆటోలు వచ్చి ఎట్లా పడితే అట్లా చెత్త చెదారం వేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇంచుమించు పది పదిహేను సంవత్సరాల నుంచి ఇట్లాగే కంటిన్యూ అవుతుంది. అధికారులు అయితే ఇంతవరకు ఏం స్పందించలేదు.
పెన్నా నది అంటే ఇక్కడ మంచి నీళ్లు అనుకుంటాం మనం తాగేది ప్రజలు. అది ఆల్రెడీ తాగి ఎలాగో జబ్బులు పడుతున్నాము. ఈ నీళ్లు కూడా పొలాల్లో వెళ్తాయి. ఈ డ్రైనేజ్ నీళ్లు కలుషితం నీళ్లు కలిసిన తర్వాత ఆ పొలాల్లో వచ్చేటువంటి ఏదైతే సాగు ఉందో అది కూడా తిని ప్రజలు అనారోగ్యానికి గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అందువలన దీని మీద కార్పొరేషను ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థని ప్రత్యేకించి పూర్తి చేయాలా. లేని పక్షంలో ప్రజలు అనేక ఇబ్బందులు పడతారు.
ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ ఉందో అది లీక్ అయ్యి ఈ కాలువ నీళ్ళ ద్వారా ఈ నదిలోకి ప్రవహిస్తుంది. గత ప్రభుత్వం హయాంలో నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదేవిధంగా వాటర్ పైప్ లైన్లు, మినరల్ వాటర్, సురక్షితమైనటువంటి వాటర్ని ప్రజలకు అందించాలని చెప్పి ఆయన వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేశారు. దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇప్పటికి కూడా దాన్ని పూర్తి చేయలేకపోయారు వైసీపీ ప్రభుత్వం. దానివల్ల ఇలాంటి దారుణాలు మేము చూడాల్సి వస్తుంది.
నెల్లూరులో డంపింగ్ యార్డు సమస్య తీవ్రంగా ఉంది. దొంతాలి డంపింగ్ యార్డ్ నిండిపోవడంతో కొన్నిసార్లు పెన్నా నదిలో డంపు చేస్తున్నారు. ఇళ్లలో ఉన్న సెప్టిక్ ట్యాంకుల వ్యర్థాలను రాత్రి సమయాల్లో నదిలో వదిలేస్తున్నారు. ఆసుపత్రుల వ్యర్థాలు కూడా అందులోనే వేస్తున్నారు. ఇక్కడి రక్షిత పథకాల నీటిని తాగి వాంతులు, విరేచనాలతో తరచూ బాధపడుతున్నామని ప్రజలు వాపోతున్నారు.
ఏంటో సార్, మురుగునీళ్ళు వస్తున్నాయి. మురుగునీళ్ళు తాగలేకపోతాం, వాసన, దానిలో పాచిలని అన్నీ ఉంటున్నాయి కాబట్టి ఆరోగ్యాలు పాడవుతున్నాయి. ఎవరు పట్టించుకోవడం దీని గురించి.
డ్రైనేజీ వాటర్ అంతా ఇళ్ళ నుంచి బాత్రూమ్ వాటర్లు, ఈ వాటర్లు మొత్తం వచ్చి దీంట్లోనే కలిసిపోయి ఇదే కుళాయి నీళ్ళు వచ్చేసి ఒకసారి కుళాయి నీళ్ళు పట్టుకొని చూసినా కానీ తాగినా చూసినా కానీ అదే పసుపు కలరు, వాసన ఎర్ర కలర్లో వస్తుంది. ఇదే ఏదేదో కలర్లో వస్తూ ఉంటాయి. ఎవరు పట్టుకొచ్చిన ఒక నాదులుగా లేడు. ఏమంటే చేసాం మేము, చూసాం, అది అదే దాంట్లోనే ఉన్నారు.
నీళ్ళు బాగా రావటం లేదు, నురుగు నురుగు వస్తాయి, మట్టి వాసన ఉంటది. ఒకసారి అదే తాగుతున్నాం, మేము ఏం చేయాలా?